ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగముడు.
శివుని గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. శివుడు శివ హిందూ మతంలో అత్యంత ప్రముఖమైన దేవతల్లో ఒకరు. ఆయనను పరమేశ్వరుడు, మహాదేవుడు, నటరాజ్, భోలానాథ్, శంకరుడు వంటి అనేక నామాలతో పిలుస్తారు. ఆయన సృష్టి, స్థితి, లయ, వినాశం త్రయలో లయ అనే విధానానికి అధిపతిగా పరిగణించబడతారు. ఇది శివుని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. శివుని గురించి ముఖ్యమైన విషయాలు. ఫస్ట్, త్రిమూర్తుల్లో ఒకడు. బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, శివుడు లయ. ఈ త్రిమూర్తులలో శివుడు లయకర్త. ఏంటి? సెకండ్, ఆశ్రితులమైన అనుగ్రహశీలి. శివుడు భక్తుల పట్ల ఎన్ ఎంతో దయామయుడు. అశుయుతుడు అని కూడా పిలుస్తారు. అంటే త్వరగా ప్రసన్నమయ్యే దేవుడు అని. మీకు శివుడు ఇష్టముందా లేదా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. థర్డ్, శివలింగ రూపంలో పూజ. శివుడు సాధారణంగా శివలింగం రూపంలో పూజించబడతారు. ఇది నిరాకార సాక్షాత్కారానికి సంకేతం. ఫోర్త్, నటరాజ రూపం. శివుడు నాట్యముల లోపల తాండవం అనే నృత్యాన్ని చేస్తాడు. దీనిలో సృష్టి, స్థితి, లయ, త్రిఘోరమ, అనుగ్రహం అన్న ఐదు తత్వాలున్నాయి. ఐదో, పర్వతరాజు కుమార్తె పార్వతీదేవి. ఆయన పార్వతీ పార్వతీదేవి శక్తి రూపిణి, శివుని సహచరిణి. వీరి కుమారులు గణేశుడు, కుమారస్వామి, కార్తికేయుడు. ఆరవది, శివుని వాహనం నంది. నంది అని ఎద్దు శివుని వాహనంగా ఉంటుంది. శివాలయం నంది విగ్రహం శివలింగాన్ని ఎదురుగా. శిరస్సుపై గంగమ్మ. ఏడు, గంగానది శివుని జటలలో నుండే భూమికి దిగింది అని పురాణ పురాణాల ప్రకారం చెప్పబడింది. ఎనిమిది, తృతీయ నేత్రం. శివుడు మూడు కన్నులతో ఉంటాడు. మూడవ నేత్రం జ్ఞానం, ధన్యం ధాన్యం వినాశక శక్తి సంకేతం. తొమ్మిది, విషముంచి శంకరుడు అయ్యాడు. సముద్ర మథనం సమయంలో వెలువడిన హోలాహల విషం శివుడు త్రాగే వలన ఆయన గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనకు నీలకంఠరుడు అని పేరు వచ్చింది. పదవది, మహాశివరాత్రి. శివునికి అతి ప్రీతికరమైన పర్వదినం మహాశివరాత్రి. ఈ రోజు రాత్రి శివుని జాగరణతో పూజిస్తారు. మీకు ఇలాంటి విశేషాలు ఇంకా తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్య సునీల్ బ్లాగ్స్ అనే ఛానల్ని వన్ లైక్ ఇవ్వండి, చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
ఈరోజు మనం శివుని గురించి కొన్ని అపూర్వ అపురూప విశేషాలు తెలుసుకుందాం. భక్తి ఒక మార్గం, శివుడు ఒక లక్ష్యం. ప్రతిరోజు కొద్దిగా శివచింతన చేస్తే మనం జీవితంలో వెలుగులు వెదజల్లుతాయి. జై మహాదేవ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభోదయం. ఓం నమః శివాయ. శివుని అనుగ్రహంతో మీ జీవితంలో శాంతి, సుఖం, విజయాలు అలవరించుకోండి. ఓం నమః శివాయ. Bhagyasunilvlogs. Subscribe, like and share and subscribe please. మీకు శివుడు ఎంతమందికి ఇష్టమనే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శివుని గురించి మీకు కొన్ని విషయాలు తెలిసినా కూడా కామెంట్స్లో షేర్ చేయండి, మేము తెలుసుకుంటాం.